గుంటూరు జిల్లా సంబంధించి స్ట్రాంగ్ రూమ్స్ అంటే పార్లమెంట్, అసెంబ్లీ స్ట్రాంగ్ రూమ్స్, తర్వాత కౌంటింగ్ సెంటర్స్ ఇన్స్పెక్షన్ కోసం ఈ- ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఆ, అంటే మనం మామూలుగా స్ట్రాంగ్ రూమ్స్ అరేంజ్మెంట్ అంటే త్రీ టైర్ అరేంజ్మెంట్ ఉంటుంది. మనకు ఫస్ట్ టైర్లో సిఆర్పిఎఫ్ ఉంది, సెకండ్ టైర్లో స్పే ఎస్ఏపి స్టేట్ ఆర్మ్ పోలీస్ ఉంది, third tier police civil police arrangement ఉంది. సో ఇక్కడ ఇది చూసిన తర్వాత అరేంజ్మెంట్స్ పక్కాగా ఉన్నాయి. తర్వాత ప్రతి స్ట్రాంగ్ రూమ్ పైన ఒక సీసీటీవీ కెమెరా ఉంది, కారిడోర్స్లో కూడా సీసీటీవీ కెమెరా ఉన్నాయి. క్యాండిడేట్స్ కోసం కూడా మనము ఇక్కడ కంట్రోల్ రూమ్లో వాళ్ళు ఇక్కడ వచ్చి చూడడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత ఇంకొక ఇన్స్ట్రక్షన్ అంటే క్యాండిడేట్స్ వచ్చిన క్యాండిడేట్స్ లేదా వాళ్ళ ఏజెంట్ వచ్చినప్పుడు, రిప్రజెంటేటివ్ వచ్చినప్పుడు వాళ్ళ ఫిజికల్గా కూడా రెండు సార్లు డేలో టైం డిసైడ్ చేసుకొని అక్కడ స్ట్రాంగ్ రూమ్ దగ్గర తీసుకువెళ్ళి ఫిజికల్గా చూపించడానికి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో ఆల్ these arrangements నేను ఆల్రెడీ రెండు జిల్లాలు చూశాను, ఈ మూడు జిల్లాలు చూస్తున్నాము. మళ్ళీ ఆ, ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్లో సమ్ ఫైవ్ సిక్స్ డిస్ట్రిక్ట్స్ ఇంక ఇంకో వెళ్ళి చూస్తాము. సో ఆల్మోస్ట్ పోలింగ్ అయిపోయింది, నెక్స్ట్ ఫైనల్ స్టేజ్కి మనం వచ్చేసాము. ఆ ఫైనల్ స్టేజ్లో ఆ రోజు సెక్యూరిటీ సంబంధించి, సేఫ్టీ సంబంధించి, కౌంటింగ్ ప్రొసీజర్ సంబంధించి ఏమీ డిఫెక్ట్ రాకూడదు, గ్యాప్ రాకూడదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారా కౌంటింగ్ తర్వాత?
అంటే కౌంటింగ్ మనం పోలింగ్ రోజు తర్వాత కొన్ని చోట్ల జరిగిన ఆ, ఈ వైలెన్స్ దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ దీనిపైన స్టేట్ గవర్నమెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఆ, సుమారుగా ఇరవై కంపెనీస్ని కౌంటింగ్ డే, కౌంటింగ్ డే తర్వాత పదిహేను రోజు వరకు స్టేట్కి ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఆ, ఇప్పుడు పోలీస్ తరపు నుంచి డీజీపీ సూపర్ గారి సూపర్విజన్లో ప్రతి జిల్లాలో సెన్సిటివ్ ప్లేసెస్ ఎన్ని ఉన్నాయి, సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీస్ ఏమున్నాయి అన్నీ ఐడెంటిఫై చేసేసి అక్కడ ట్రబుల్ ఎవరు చే చేయొచ్చు, ఆ వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టడం జరుగుతుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈ area red zone area declare చేసి ఇక్కడ మేము పెట్టడం జరుగుతుంది. ఆ, ఆ రోజు డ్రై డే డిక్లేర్ చేస్తాము. తర్వాత వన్ ఫార్టీ ఫోర్ అయితే నెక్స్ట్ ఏ రోజు ఎంతవరకు అవసరం ఉంటే ఎక్స్టెండ్ కూడా చేయడం జరుగుతుంది.
సార్, పల్నాడులో పరిస్థితులు అదుపులో వచ్చినాయి అంటారు?
పల్నాడులో ఒక రోజు అంటే next day polling day next day వరకు కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండేది. నెక్స్ట్ డే ఈవినింగ్ నుంచి స్పెషల్ ఆఫీసర్స్ పంపించి తర్వాత స్పెషల్ ఫోర్సెస్ పంపించి అంతా అదుపులో తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూస్గా మానిటరింగ్ ద్వారా ఎవ్రీథింగ్ is under control. దీని తర్వాత వైలెన్స్ ఇన్సిడెంట్ కూడా అక్కడ ఏం జరగలేదు, మిగతా రాష్ట్రంలో కూడా జరగలేదు. ఆ పరిస్థితి పూర్తిగా కంట్రోల్లో ఉంది.